ఈరోజు nellore తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు nellore లో ఉన్న అన్ని పార్కులను యాక్చువల్గా చక్కగా డెవలప్ చేసి పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసాం. మాటలు కాదండి, చేతలు చేసి చూపించాలా. ప్రజలు అమాయకులు కాదు, ఏం చేస్తున్నారా, మాట చెప్పే చేస్తున్నారా లేదా అనేది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా అటు కమిషనర్ గారికి, అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. నాకు మే నెల లోపల పిల్లలకి మళ్ళా స్కూల్స్ తీసే లోపల, అంటే జూన్ పన్నెండు స్కూల్స్ తీస్తారు, జూన్ పన్నెండు స్కూల్స్ తీసే లోపల nellore లో ఉన్న అన్ని పార్కులు మళ్ళా వాటిలన్నింటినీ రెనోవేట్ చేయాలా, అప్గ్రేడ్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం. అదేవిధంగా స్కూల్స్ లో ఎక్కడైతే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయో అన్ని ప్లే గ్రౌండ్స్ లో కూడా వాళ్ళకి పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ జిమ్ పెట్టమన్నాను. దాన్ని కూడా మొదలు పెట్టారు. అధికారులు కూడా ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పుడే ఎస్వీఆర్ పార్క్ ఒకటి చూసి వచ్చాను. అక్కడ పిల్లల ఆనందానికి అద్దు అద్దు లేదు, పేరెంట్స్ యొక్క ఆనందానికి అద్దు లేదు. దాదాపు ఒక యాభై మంది పిల్లలు ఆడుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మాగుంట సుబ్బరామిరెడ్డి పార్క్ వచ్చాను. దాంట్లో కూడా ఎక్విప్మెంట్ అంతా ఫిట్ చేశారు. కింద ఓన్లీ శాండ్ శాండ్ వేయాల్సిన వర్క్ ఒకటి ఉంది, దాన్ని కూడా త్వరలో పూర్తి చేస్తారు. nellore లో ఉన్న అన్ని పార్కుల్ని అప్గ్రేడ్ చేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో హై ప్రయారిటీ గ్రీనరీకి ఇస్తున్నాం. అందుకనే గ్రీన్ కార్పొరేషన్ అని మన రాష్ట్రంలో స్పెషల్ గా ఉంది. ఆ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అన్ని పార్కులను యాక్చువల్ గా మోడర్నైజ్ చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాం.